ప్రజలారా, మీరు ఏ జీవితాన్ని చూసి మురిసిపోతున్నారో ఇది అసలైనటువంటి జీవితం కాదు. మరణం తర్వాత అసలైన జీవితం ప్రారంభమవుతుంది. సమాధి నుండి ఆ మజిలీ ప్రారంభమవుతుంది అని చెప్పడానికి ఈ ప్రపంచంలో ఎందరో ప్రవక్తలు వచ్చారు. ఆదం అలైహిస్సలాం వారి నుంచి మొదలుకొని అంతిమ ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం రోజున షిఫారు చేసేవారు, స్వర్గ ద్వారాలను తెరిచేవారు, అందరికంటే స్వర్గంలో ముందు ప్రవేశించేవారు, అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి మకామి మహమ్మూద్ని అలంకరించేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాకా ఎందరో ప్రవక్తలు వచ్చారు. గతించినటువంటి ఆ దైవ ప్రవక్తలందరిపై ప్రత్యేకించి చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరుదులను అల్లాహ్ తబారక వ తఆలా కురిపించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణానుగ్రహంతో మనందరికీ కూడా ఈ సమావేశంలో సమీకరించబడేటువంటి అదృష్టం, సౌభాగ్యం లభించినందుకు నేను వేనోళ్ల కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు అల్లాహకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వదక్కిర్ ఫఇన్న దిక్ర తన్ఫఉల్ ముమినీన్, మీరు ఒకరికొకరు నసీహత్ చేసుకోండి అన్నాడు. ఒకరికొకరు మీరు బోధించుకుంటూ ఉండండి, విశ్వాస మాధుర్యాన్ని పంచుకుంటూ ఉండండి, తద్వారా విశ్వాసి కోసం ఇది లాభం అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కానీ మనకు ఇది లాభం జరగడం లేదు అంటే, నువ్వు విన్న ప్రతిసారి, బయాన్ విన్న ప్రతిసారి, జుమాకు వెళ్ళిన ప్రతిసారి, రంజాన్ వచ్చిన ప్రతిసారి నీలో విశ్వాసం పెరగడం లేదు అంటే, నువ్వు విన్నా కానీ విన్నట్టుగానే ఉంటున్నావు అంటే, నువ్వు విన్నా కానీ నీవు ఆచరణ చేయటం లేదంటే నువ్వు జీవోత్సవం కింద లెక్క. చచ్చిపోయింది అని అర్థం. కదఫ్లహ మన్ జక్కాహా వకద్ ఖాబ మన్ దస్సాహా, ఎవడైతే తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్నాడో వాడు ధన్యుడు. కానీ ఈరోజు మనకి ఏ మంచి మాట చెప్పినా చెవికెక్కడంలా, చెవికెక్కినా అది హృదయం దాకా వెళ్ళడంలా, అది ఆచరించే విధంగా మనకి ప్రేరేపించడంలా. కల్లా బల్ రాన కులూబిహిం అలా మా కాను యక్సిబూన్ అన్నాడు. కల్లా బల్ రాన అలా కులూబిహిం మా కాను యక్సిబూన్. ఎందుకంటే మీరు చేసినటువంటి పాపాల కారణంగా మీ హృదయాలకు తుప్పు పట్టింది. పాపాలు చూస్తున్నావు, పాపాలు చేస్తున్నావు. బయట మా ప్రత్యేకించి స్త్రీల దగ్గర కూడా ఎవరైతే నుంచుని ఉన్నారో, అటు ఇటు తిరుగుతున్నారో వాళ్ళు కూడా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చునేటువంటి ప్రయత్నం చేయండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, కల్లా బల్రాన అలా కులూబిహిం మా కాను యక్సిబూన్, ఎందుకంటే మీరు చేసిన పాపాల కారణంగా ఈరోజు మనం సమాజంలో బయట ఎక్కడికి వెళ్ళినా పాపం, కన్ను తెరిస్తే పాపం, చెవి ఎక్కడ పెట్టినా పాపం, ప్రతి చోట పాపం పాపం పాపం. ఈరోజు హృదయం ఒక విషయాన్ని గ్రహించడం లేదు. ఎన్నో భయాన్ని మనం వింటున్నాం, జుమాకు వెళ్తున్నాం కదా, ఖురాన్ హదీసే కదా, కానీ మన హృదయానికి అది ఎక్కడంలా, ఆచరించాలి అనేటువంటి ఆలోచన కలగడంలా. ఏదో ముస్లిమ్స్ కాబట్టి అలా వచ్చేస్తున్నాము, వింటున్నాము, పోతున్నాము. వాళ్ళేమో కొంతమంది శనివారం వెళ్తారు, ఇంకొంతమంది ఆదివారం వెళ్తారు, మేము సాహిబులు కాబట్టి శుక్రవారం రావాలి అని వచ్చేటువంటి వాళ్ళు సమాజంలో కోకొల్లలు ఉన్నారు. ఈరోజు నేను విన్నాను, ఇది తప్పు అని తెలిసింది, దాన్ని జీవితంలో విడిచిపెట్టిన వాడు నిజంగా అల్లాహ్ యొక్క దాసుడు. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాన్న హాదా సిరాతి ముస్తఖీమా, ఇదే నా రుజుమార్గం, ప్రవక్తలు నడిచిన మార్గం, నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూయించినటువంటి మార్గం, సహాబా రలియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మయీన్ మనకు చూయించి నేర్పించినటువంటి మార్గం. ఫత్తబిఊ, దీన్ని అనుసరించండి. కానీ ఈరోజు నీవు కోరికలకు బానిసైపోయావు, మనోవాంఛల దాసుడైపోయావు. నీ మనసు చెప్పినట్టు నువ్వు వింటావు. ఎన్ని ఖురాన్ వాక్యాలు నీ ముందుకు వచ్చినా, ఎన్ని సున్నతులు నీ ముందుకు వచ్చినా వాటిని ఖాతరీ చెయ్యడం లేదు. వలా తత్తబిఉ సుబులా, దీన్ని విడిచిపెట్టి నువ్వు వేరే మార్గాన్ని అనుసరించకు అన్నాడు. ఎంతమంది ఉన్నా సరే, లోకం మొత్తం ఏకమైనా సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించినటువంటి సత్య మార్గము, సన్మార్గము, స్వర్గ మార్గాన్ని తప్ప ఫలానా వాళ్ళు ఇలా చెప్పారు, ఫలానా వాళ్ళు చెప్పారు, లోకంలో ఎన్నో వస్తూ ఉంటాయి ప్రళయం దాకా. వలా తత్తబిఉ సుబుల ఫతఫర్రక బికుమ్ అన్ సబీలి, ఒకవేళ నీవు గనక దీనిని విడిచిపెడితే అవి నిన్ను అల్లా మార్గం నుండి విచ్ఛిన్నం చేస్తాయి, నువ్వు దైవ మార్గానికి దూరం అయిపోతావు. ఏది చెప్పినా ఏది చేసినా ఖురాన్ మరియు సున్నత్ ప్రకారం ఎక్కువ మంది చెప్తున్నారు కదా, ఎక్కువ మంది చేస్తున్నారు కదా, చాలా మంది ఎప్పటి నుంచో అలా చేస్తున్నారు కదా, నడవదు. వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలకు, వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యాలకు ఇస్లాం ధర్మంలో తావులేదు. జాలికుం వసాకుం బిహి లఅల్లకుం తత్తఖూన్, ఎందుకంటే వీటన్నింటినీ విడమర్చి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీకు తెలుపుతున్నాడు, ఇప్పుడైనా నీవు భయభక్తులు గల మార్గాన్ని అవలంబిస్తావని. జీవితం క్షణభంగురం కదా సార్.
గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎట్టా చచ్చిపోతారో ఎవరికి తెలియదు. ఒకవేళ నీ జీవితంలో ఈ రోజు ఆఖరి రోజు అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర చెప్పడానికి నీ దగ్గర ఏం సమాధానం ఉందా? సమాధిలో ఈరోజు ఒకవేళ నువ్వు పూడ్చిపెట్టబడేటట్టయితే దైవదూతలు అడిగేటువంటి ఆ ప్రశ్నలకు నీ దగ్గర నిజంగా సమాధానాలు వస్తాయా? ఒకవేళ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నేడు మన మధ్య ఉంటే నిన్ను ఆయన తన అనుచరుడుగా తీసుకున్నటువంటి క్వాలిటీస్ నీ దగ్గర ఉన్నాయా? ఒక్కటే ఆలోచించు. ఆయన చేతుల మీదుగా నీవు జీవజల అమృతమైనటువంటి కౌసర్ని తాగేటువంటి ఆ సుగుణ లక్షణాలు, అలాంటి ఆచరణలు నీలో ఉన్నాయా? సమాజానికి ఏదో ఒకటి చెప్పొచ్చు, నీ దగ్గర డబ్బు ఉంటుంది, లేదా నీది పెద్ద కాందాన్ అయి ఉంటుంది, లేకపోతే నీ వెనక 10 మంది జనాలు ఉంటారు, నీకు ఎన్నో రకాలైనటువంటి సాకులు ఉండొచ్చు, నీకు గౌరవం లభిస్తూ ఉండవచ్చు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఆయన చేతుల మీదుగా కౌసర్ తాగేటువంటి ఆ ఆచరణ నీ దగ్గర ఉందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నోటితో సిఫార్సు లభించేటువంటి ఆ విశ్వాసము, ఆచరణ నీలో ఉందా? ఎవరికి వారు ఆలోచించాలి. ఏదో కులాచారంగా వస్తున్నాము పోతున్నాము అంటే జీవితంలో రేపు ఎవ్వరు ఉండరు. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా బండి మట్టి కింద ఉబ్బోవాలి రేపు సమాధిలో. ఆరో మూడో కొలతల గొయ్యిలో, ఆ గొయ్యిలో నువ్వు బండెడ మట్టి కింద ప్రళయం దాకా పనుకోవాలి. ఫ్యాన్లు, లైట్లు, పరుపులు ఏమీ ఉండవు. మరి ఆ రోజు ఏంది నీ పరిస్థితి? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర చెప్పడానికి నీ దగ్గర నిజంగా అలాంటి ఆచరణ ఉందా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిన్ను ఇష్టపడి నీకు స్వర్గంలో పంపించేటువంటి ఆ విశ్వాసం నీలో ఉందా? అలాంటి తక్వా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నువ్వు ఆచరించేటువంటి ఆ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? लोगों के वास्ते जीते जी, अस्तगफिरुल्लाह, लोग क्या बोलते कि हमें वो सोचते हैं, हमें चारों क्या समझते कि అస్తగ్ఫిరుల్లాహ్. లోకుల కోసం బ్రతుకుతున్నాము, నలుగురు కోసం, నలుగురు ఏమనుకుంటారో, నలుగురు ఏమంటారో. ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నామంటే ఇన్ని సంవత్సరాల మన జీవితంలో కనీసం మనం నమాజుకు కూడా ప్రాధాన్యత లేదు, మన ప్యాంటు కొంచెం కూడా గిలకల పైకి రావట్లేదు, మన గడ్డం కొంచెం కూడా కిందకి రావడం లేదు. ఆమె ఆషికే రసూల్ అని దావత్ చేస్తాం. మళ్ళీ మాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పట్ల ప్రేమ ఉంది, అభిమానం ఉంది అని చెప్తాం మనం. కానీ ఆయన సున్నత్ మన జీవితంలో లేదు అంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఊరక ప్రజల కోసం ప్రతిదీ బడాయి, ప్రతిదీ రియాకారి, ప్రతిదీ అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్.
లోకం కోసం బ్రతుకుతున్నాము, లోకుల కోసం బ్రతుకుతున్నాము. ఆనాడు సహాబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మయీన్ సమాజాన్ని గురించి ఆలోచించలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను ఇష్టపడతాడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నేను ఏం సమాధానం ఇవ్వాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా పట్ల ప్రసన్నుడైతాడా, నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాన్నిధ్యం నాకు లభిస్తుందా, ఆయనతో పాటు నేను జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండగలనా? సహాబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మయీన్ యొక్క ప్రధానమైనటువంటి ప్రాధాన్యత దానికే ఉంది, ఆఖిరత్ మీదే ఉంది. మనం ఏం చేస్తున్నామంటే దీని యొక్క ప్రాధాన్యత తర్వాత దునియా. ప్రజలు మన వైపు మనల్ని గౌరవించాలి, ప్రజల్ని మనల్ని హుందాగా చూడాలి, ప్రజల్లో మంచి పేరు పలుకుబడులు రావాలి, ప్రజలు మనల్ని చాలా మంచిగా చెప్పుకోవాలి. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. ఎవడు ఆ విధంగా ప్రపంచం కోసం పరిగెడుతుంటాడో వాడికి ప్రపంచము దక్కదు, అటు పరలోకము దక్కదు. ఎవరు పరలోకం వైపు పరిగెడుతూ ఉంటారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సార్, ఆ కుర్చీలు ఉంటే ఒకేసారి తీసుకొచ్చి చేయించండి సార్. ప్రతిసారి ఐదో తీసుకురావడం, పై తీసుకురావడం కాదు, ఒకేసారి ఏదైనా ఉంటే తీసుకొచ్చేసి నేను అందరిని ఒకేసారి కూర్చోబెట్టి, ఆ బయట కూడా చాలా మంది నుంచున్నారు చూడండి.
बैग से ले लो, ये प्लग के पास चार्जिंग लगा दो।
ఈ ఫ్యాన్ టికాన్ వచ్చింది, ఫ్యాన్ టికాన్ ఓ నికాల్కో అదే ఉంది. मैं कैसा जन्नत में जाऊं, कैसा जन्नत में जाऊं, అల్లాహ్ ఎలా నాకు ప్రసన్నుడవుతాడు, నేను ఎలా స్వర్గంలో ప్రవేశించాలి, ఇది వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యం అయ్యేది. వారి జీవితానికి అసలైనటువంటి కోరికల కేంద్రం అదే ఉండేటువంటిది. మనం హరామని లేదు, హలాల్ అని లేదు, అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలికి, ఏదైనా పర్వాలేదు, డబ్బు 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 డబ్బు, 24 అవర్స్, వారానికి 7 రోజులు, నెలకి 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు డబ్బు కోసమే బ్రతుకుతున్నారు, డబ్బు కోసమే చచ్చిపోతా ఉన్నారు. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, చెయ్యి భుజం మీద చెయ్యి గట్టిగా పెట్టి, అబ్దుల్లా గుర్తుంచుకో, ఒకవేళ నీ కోసం నీ దగ్గర ఉదయం కోసం ఉంటే సాయంత్రం గురించి ఆలోచించుకో, సాయంత్రం కొరకు నీ దగ్గర ఉంటే ఉదయం కోసం నువ్వు ఆలోచించుకో అన్నారు. అంటే మనిషి ఈ ప్రపంచంలో ఒక పాఠశాలలాగా జీవించమని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కానీ మనం ఈరోజు ప్రపంచం గురించి అలా ప్రాకులాడుతున్నాము, అలా ప్రాకులాడుతున్నాము, ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా మనకి ఏ ఇబ్బంది జరగకూడదు అనేటువంటి లక్ష్యంతో మనం ప్రపంచం కోసం ప్రాకులాడుతున్నాం.
ఒకవేళ ఎంత మనం కృషి చేసినా ప్రపంచం నీ విధిరాతలో ఎంత ఉందో అంత తప్ప ఇసుమంత కూడా నువ్వు సంపాదించలేవు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు రివాయత్ చేస్తున్నారు, ఒకవేళ లోకం మొత్తం కలిసి నీకు లాభాన్ని చేకూర్చాలనుకున్నా చేకూర్చలేరు, నీ విధిరాతలో ఎంతైతే ఉందో అంత తప్ప. అదేవిధంగా లోకం మొత్తం కలిసి నీకు నష్టం చేయాలనుకున్నా చేయలేరు, ఎంతైతే నీ విధిరాతలో ఉందో. ఎందుకంటే కలములు ఎత్తబడ్డాయి, విధిరాత రాయటం ముగిసిపోయింది. ప్రపంచం నీ యొక్క అదృష్టాన్ని బట్టి లభిస్తుంది, కానీ ఆఖిరత్ తుమారా అమల్ సే బంతి. కానీ దురదృష్టవశాత్తు మనం ఈరోజు కొంచెం కూడా పరలోక జీవితం వైపునకు మొగ్గు చూపడం. సమాజంలో 90% మొత్తం కూడా అసలు పరలోక జీవితం అంటేనే ఎవరు చూశారు, ఎవరు చెప్పారు, ఎప్పుడుంది, ఎక్కడుంది, ఎలా ఉంది అనేటువంటి ఆలోచనతోనే బ్రతుకుతామన్నారు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ జీవితాన్ని పరీక్ష కోసం చేశాడు. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుమ్ అయ్యుకుమ్ అహ్సను అమలా. మానవుడికి చావు బ్రతుకులు పెట్టింది పరీక్షించడం కోసం, ఎవడు మంచి పనులు చేస్తారో అని. మార్గాన్ని ఎంచుకునేటువంటి స్వేచ్ఛని నీకు ఇచ్చాడు. నువ్వు నమాజ్ చదివినా అడిగేవాడు లేడు, నమాజ్ ఎగ్గొట్టినా అడిగేవాడు లేడు. నువ్వు ఖురాన్ గ్రంథాన్ని చదివి ఆచరించినా అడిగేవాడు లేడు. అసలు నువ్వు ఖురాన్ గ్రంథాన్ని పట్టుకోకపోయినా నా ఇష్టం అని అడిగేటువంటి వాడు లేడు. అసలు సృష్టికర్తే లేడు, ఎక్కడున్నాడో చూపెట్టు అనేవాడు కూడా బ్రతుకుతున్నాడు. నిత్య కృత్యాలు, పాపాలు చేసేటువంటి పాపాత్ములు, దుర్మార్గులు, వ్యభిచారులు, జూదపరులు, హంతకులు కూడా బ్రతుకుతున్నారు, పుణ్యాత్ములు కూడా బ్రతుకుతున్నారు. ఏ రోజు కూడా ఆకాశం నుంచి చెప్పట్లా, ఏంట్రా బాబు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, నా దగ్గరకు వస్తావు, నీ లెక్కలు చూస్తాను, నీ అంతు తేలుస్తాను అని చెప్పేసి ఆకాశం నుంచి ఎవరికన్నా చెప్తున్నాడా ఏంటి? పరీక్ష అన్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి బ్రతికేటువంటి అవకాశం ఇచ్చాడు. ఒకవేళ నీకు ఆ అవకాశం ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటే నష్టపోయేవాడు నువ్వే. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రపంచంలో ఎందరో ప్రవక్తలకు ఎన్నో రకాలైనటువంటి తరగతులు ఇచ్చాడు. ఫద్దల్లాహు అలా బఅదుహుమ్ అలా బఅద్ తిల్క రసూల్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తల గురించి చెప్తూ మూడో పారాలోని ప్రారంభంలో చెప్పాడు, వీరు దైవ ప్రవక్తలు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీరికి ఒకరి మీద ఒకరికి ప్రాధాన్యత ఇచ్చాడు అని చెప్పాడు. మిన్హుమ్ మన్ కల్లామ అల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొందరితో నేరుగా మాట్లాడాడు. ఒక్కొక్కరి ప్రాధాన్యతను, ఒక్కొక్కరి యొక్క అంతస్తులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పెంచాడు ప్రవక్తల గురించి చెప్తూ. సోదరులు, ఈరోజు నేను చెప్దాం అనుకున్నటువంటి అంశం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాం వారితో నేరుగా మాట్లాడేవారు. ఎన్నో సందర్భాలలో మూసా అలైహిస్సలాం ఇప్పుడు మనం ఎలా మాట్లాడుకుంటామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అలా మాట్లాడేటువంటి వారు. అయ్యా వీళ్ళు నీళ్ళు అడుగుతున్నారు, ఏం చేయాలంటే అది గోదావరి కొండరాతి బండ మీద కొట్టు అంటే 12 ఓట్లు వచ్చేసాయి. సముద్రం అడ్డం వచ్చినప్పుడు నీ చేతి కర్రతో సముద్రాన్ని కొట్టు, ఏం చేయాలని అడిగారు. ప్రతిదీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో వారిని అడిగారు. ఇవన్నీ కూడా యాకోబులో పప్పు దినుసులు మేము తినలేకపోతున్నాము, మాకు ఆకాశం నుంచి ఏదైనా పంపు అన్నారు. మన్సల్వాల గురించి అల్లా మరి వీళ్ళు ఇది అడుగుతున్నారు, అల్లా మరి ఇలా ఏం చేయాలి, అల్లా ఇలా ప్రతి ఒక్కటి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రాధాన్యత వేరు, ఈసా అలైహిస్సలాం వారి ప్రాధాన్యత వేరు. ఈసా అలైహిస్సలాం వారిని తండ్రి లేకుండా పుట్టించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని తన స్నేహితుడిగా చేసుకున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. నూహ్ అలైహిస్సలాం వారికి 950 సంవత్సరాలు అల్లాహ్ మార్గంలో అసలు అవిశ్రాంత తబ్లీగ్ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని తన స్నేహితుడిగా చేసుకున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫజీలత్ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశాల మీదకు పిలుచుకున్నాడు. సిద్రతుల్ ముంతహా దగ్గర జిబ్రాయిల్ కూడా ఆగిపోయారు, ముందుకెళ్లారు, మాట్లాడారు. అల్లాహ్ను చూడలేదు. 70,000 తెరల చాటు నుంచి నమాజును తీసుకుని వచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాధాన్యత. ఈ రోజు మనం మూసా అలైహిస్సలాం వారి యొక్క ఘనత గురించి మాట్లాడుతూ ఆయన అల్లాతో కొన్ని ప్రశ్నలు వేశాడండి. చాలా మంచి ప్రశ్నలు వేశాడు. సఅల మూసా రబ్బహు అన్ సిత్తి ఖిసాలిన్. సాక్షాత్తు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మాట్లాడేటువంటి వాడు కదా నేల మీద నుండి. మూసా అలైహిస్సలాం వారికి ఒక ఆలోచన వచ్చింది, ఈ సృష్టిలోనే అందరికంటే శ్రేష్ఠులు ఎవరో ఆయన తెలుసుకోవాలి అనుకున్నాడు. సార్ చాలా శ్రద్ధగా వినాలి. సఅల మూసా రబ్బహు అన్ సిత్తి ఖిసాలిన్. అల్లాహ్, ఈ సృష్టిలోని అందరికంటే శ్రేష్ఠులు ఆరుగురు గురించి అడుగుతాను, ఆరుగురు ఎవరు నాకు చెప్పాలి అన్నాడు.